Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈ రోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, మొత్తం దేవాలయాలు తిరగడం అయిపోయింది. ఇప్పుడు షాపింగ్కి వచ్చాం చూడండి ఫ్రెండ్స్.
150 మేడం, అవి 150. కావాలది.
తీసుకో తీసుకో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మామిడికాయ అమ్ముతుంటే మేమంతా తీసుకొని తింటున్నాము. ఇక్కడ మాకు కావాల్సిన వస్తువులు, బొమ్మలు, అలాగే చేతికి కట్టుకునే వస్తువులు అన్నీ తీసుకున్నాము, దారాలు మొత్తం చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా Palleturi Lifestyle Vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ పల్లెటూరు సుధాకర్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.